ఇంకా ఈ మధ్య ఏం చేస్తా ఉన్నారంటే, ఈ మధ్య నేను విజిట్కి పోయినప్పుడు చాలా ఇళ్లలో చూస్తున్నాను. ఇక్కడ తూర్పు వైపు, తూర్పు ఉత్తరం రోడ్డు ఉందనుకోండి, ఇది ఉత్తరం రోడ్డు ఉందనుకోండి, ఇది ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు ఇక్కడ గేట్ ఇచ్చేసి ఇది దాదాపు ఒక 15 అడుగులు ఖాళీ వదులుతారండి ఇంటి నుంచి కంపౌండ్కి. వదిలేసేసి ఇక్కడ కంపౌండ్ నుంచి పిల్లర్లు ఎత్తుకొనేసి టాప్ వేస్తారు. ఈ 12 అడుగులు ఈ ఉత్తరంలో కూడా ఇక్కడ పిల్లర్లు ఎత్తుకొనేసి ఇది టాప్ వేసేస్తారు. ఉత్తరానికి తూర్పుకి టాప్ వేసేసేసి ఈ కారు వచ్చేందుకు వేసి దక్షిణమును ఈ పడమర ఖాళీ వదులుతారు. ఇక్కడ ఒక 3 అడుగులు, ఇక్కడ ఒక 3 అడుగులు వదిలింటారు. ఇక్కడ ఖాళీ ఏర్పడింది కదా అంటే, సార్ ఇక్కడ పడమర కంటే తూర్పులో ఖాళీ స్థలం ఎక్కడుంది ఉంది కదా అంటారు. దక్షిణంలో కంటే ఉత్తరంలో ఖాళీ స్థలం ఎక్కువ ఉంది కదా, ఎక్కడుంది ఇది ఖాళీ స్థలము, ఇదంతా మొత్తం మూత అవుతుంది కదా. ఇప్పుడు ఈ దక్షిణంలో పడమరలో వచ్చేసి 3 అడుగులు ఖాళీ ఉంది. ఇది పిల్లర్లు ఎత్తుకొని మొత్తం టాప్ వేసినారు. మనకి డౌట్ ఉంటే పైన మేడ మీదకి ఎక్కి చూస్తే ఇది కనపడదండి, వేరే వాళ్ళ ఇల్లు పక్కన ప్లాట్ కనిపిస్తుంది. ఇక్కడైతే మన ప్లాట్లో ఇది కనిపిస్తుంది, ఓపెన్ టు స్కై. ఇది ఏం చేయాలంటే ఇది లోపలికి వేసుకొనేసి ఎట్టి పరిస్థితుల్లోనూ కంపౌండ్ నుంచి పిల్లర్లు తీసుకొని ఈ టాప్ కలపరాదండి. కలిపితే ఇది వచ్చేసి మూత అవుతుంది తూర్పు వైపు, ఈ పడమర వైపు వచ్చేసి తెరుపు ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కూడా టాప్ వేసేయాలండి మనము. పడమరలో కూడా టాప్ వేసేసి ఇది వచ్చేసి లోపలికి వేసుకోవాలి. ఒక 2 అడుగులు వదిలేసేసి ఇక్కడ ఒక 4 పిల్లర్లు వేసుకొని 2 అడుగులు వదిలేసి కంపౌండ్కిను మన బాల్కనీకి మధ్యలో 2 అడుగులు వదిలేసేసి వేసుకోవాలా. దీన్ని బట్టే మనం ఇంటిని ప్లాన్ చేసుకోవాలా. ప్లాన్ చేసుకొని లోపలికి 12 అడుగులు వదిలేది, 15 అడుగులు వదిలేది, ఒక 3 అడుగులు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఖాళీ. అప్పుడు ఏమవుతుందంటే పడమరలో ఖాళీ లేదు, తూర్పులో మాత్రం బాల్కనీ తర్వాత ఖాళీ వస్తుంది, ఇది ఓపెన్ టు స్కై వస్తుంది. ఈ వైపు కూడా దక్షిణ వైపు కూడా అంతే అండి. తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఇది ఖాళీ స్థలం ఎక్కువ వదిలి ఒక 12 అడుగులు వదిలేసేసి కార్ పార్కింగ్ కోసం అని చెప్పి ఇది పిల్లర్లు ఎత్తుకొనేసి ఉత్తరం వైపు కంపౌండ్కి ఇంటిని కలిపేస్తున్నారు. కలిపేసి ఇది తెరుపు ఏర్పడుతుంది. దక్షిణంలో 3 అడుగులు ఖాళీ వదులుతారు కదా, ఇక్కడ 3 అడుగులు ఉంది, ఇక్కడ 12 అడుగులు ఉంది కదా సార్ అంటారు. ఇక్కడ ఎక్కడుంది 12 అడుగులు, మొత్తం టాప్ వేసేసినాం కదా. మనం ఏం చేయాలంటే ఇక్కడ అప్పుడు ఆ పక్షానికి ఇది ఒక 15 అడుగులు వదిలేసేసి పార్కింగ్ కోసం అని చెప్పి 2 అడుగులు వదులుకొనేసి మనము బాల్కనీ పిల్లర్లు వేసుకుంటాం. పిల్లర్లు వేసుకొని బాల్కనీ చేసుకొని అయితే ఈ బాల్కనీకిను కంపౌండ్కి మధ్యలో 2 అడుగులు ఓపెన్ టు స్కై ఏర్పడుతుందండి. ఇది వచ్చేసి దక్షిణ వైపు మొత్తం టాప్ వేసేసుకునేసేది. అప్పుడు ఉత్తరంలో 2 అడుగులు ఖాళీ వస్తుంది, నీకు తూర్పులో 2 అడుగులు ఖాళీ వస్తుంది, పడమర దక్షిణం మూత ఏర్పడుతుంది, మీకు పార్కింగ్ వస్తుంది. 12 అడుగులు అనుకునేది 15 అడుగులు వదులుకోండి సరిపోతుంది. ఇది ఒక దక్షిణం వైపు వస్తాము. దక్షిణం వైపు బాల్కనీ వేసుకోవచ్చండి, అది ఉత్తరం వైపు బాల్కనీ ఉంటే మాత్రమే. ఇది కంపౌండ్ మీదకి ఎక్కచ్చండి. ఇది ఇట్లా ఉత్తరం వైపు బాల్కనీ ఉన్నప్పుడు దక్షిణం వైపు కూడా బాల్కనీ వేసుకోవచ్చు. ఉత్తరం వైపు లేకుండా దక్షిణం వైపు బాల్కనీ వేయరాదు. ఇది రైట్ అండి. దక్షిణం వైపు బాల్కనీ, ఉత్తరం వైపు బాల్కనీ వేసినప్పుడు దక్షిణం వైపు బాల్కనీ కూడా వేసుకోవచ్చు. ఈ దక్షిణం వైపు బాల్కనీ కంపౌండ్ మీదకి ఎక్కచ్చు. ఉత్తరం వైపు బాల్కనీ ఇక్కడ వర్షం వచ్చినా ఎండొచ్చినా గాలి అన్నీ లోపలికి వచ్చే విధంగా సెట్ చేసుకోవాలా. ఈ ఉత్తరం వైపు బాల్కనీ కంటే దక్షిణం వైపు బాల్కనీ విశాలంగా తక్కువ ఉండాలన్నమాట. మనం ఖాళీ స్థలం ఎట్లా వదులుతాము, దక్షిణం వైపు కంటే ఉత్తరం ఎక్కువ వదులుతాం కదా, బాల్కనీ కూడా ఆ విధంగానే ఉండాల. ఇట్లా ఉంటే ఇది రైట్ అండి. ఇది ఇప్పుడు దక్షిణం కూడా అయిపోయింది. ఇప్పుడు దక్షిణం గురించి మాట్లాడదాము. మొన్న ఈ మధ్య నేను ఇప్పుడు దక్షిణంలో ఈ నైరుతిలో లేకోకుండా యూటిలిటీ కోసం అని చెప్పి దక్షిణం వైపు ఇట్లా బాల్కనీ తీస్తారండి. ఇది రాంగ్ అండి. ఇది చెడు ఫలితాన్ని ఇస్తుంది. దక్షిణం వైపు మాత్రమే బాల్కనీ ఉంటే ఏమవుతుందంటే ఈ ఇంటికి నిర్మాణానికి నైరుతి తెరుపు ఏర్పడుతుంది, ఆగ్నేయం మూతయ్యి. ఇది చేయరాదండి, ఇది రాంగ్ అవుతుంది. యూటిలిటీ కోసము వంటగదిలో ఒక డోర్ ఇచ్చేసేసి ఇక్కడ ఒక బాల్కనీ ఇస్తున్నారు, ఇది రాంగ్ అవుతుందండి. అదేవిధంగా ఇక్కడ కూడా నైరుతిలో కూడా ఒక బాల్కనీ ఇస్తారండి. ఇది ఆగ్నేయంలో వేయకుండా ఈ విధంగా. ఇది ఎందుకంటే ఈ బెడ్రూమ్ నైరుతి బెడ్రూమ్లో నుంచి వ్యూ చూసేందుకు అని చెప్పి బయటికి ఇక్కడ ఒక డోర్ ఇచ్చేసి ఇక్కడ ఒక బాల్కనీ ఇస్తారు. ఇది రాంగ్ అవుతుందండి. నిర్మాణానికంతా దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఇది తీవ్రమైన ప్రభావం చూపిస్తుందండి, చెడు ప్రభావం, చెడు ఫలితం ఇస్తుంది. ఇక్కడ బాల్కనీ ఆగ్నేయంలో లేకుండా నైరుతిలో మాత్రమే బాల్కనీ ఉండరాదు, ఇది రాంగ్ అవుతుంది. అదిగాక ఇప్పుడు బెడ్రూమ్ తీసుకుందాము, నైరుతి బెడ్రూమ్. నైరుతి బెడ్రూమ్కి ఒకే వైపు ద్వారం ఉండాల, తూర్పులో కానీ ఉత్తరంలో కానీ రెండు ద్వారాలు. ఇప్పుడు ఉత్తరంలో ఒక ద్వారం ఇచ్చేసి దక్షిణంలో ద్వారం ఇస్తారు. ఈ ఇంటికి దక్షిణాగ్నేయం, ఈ బెడ్రూమ్కి దక్షిణ నైరుతిలో ద్వారం ఉంది కదా అనుకుంటారు, కానీ మొత్తం నిర్మాణానికి చూసుకుంటే ఇంటికంతా చూసుకుంటే నైరుతి నడక అవుతుందండి. ఇది నైరుతి నడక అయ్యి నైరుతి పెంపు అయ్యి ఇది తీవ్రంగా ఉంటుంది అది ఫలితం ఇది. దానికని ఇది ఇట్లా కూడా బాల్కనీ రాదండి. ఇప్పుడు మనము దక్షిణం కూడా అయిపోయింది, పడమర వైపు పోదాం. నైరుతి అయిపోయింది, ఈశాన్యం అయిపోయింది, పడమర వైపు పోదాం. పడమర వైపు వచ్చేసి ఈ పడమర వైపు బాల్కనీ ఈ పడమర వైపు బాల్కనీ ఉన్నప్పుడు తూర్పు వైపు ఖచ్చితంగా 100% బాల్కనీ ఉండాలి. దక్షిణం వైపు ఉన్నప్పుడు తూర్పు వైపు కూడా 100% బాల్కనీ ఉండాలి. ఈ బాల్కనీ ఎట్లుండాలంటే పడమర వైపు బాల్కనీ కంటే తూర్పు వైపు బాల్కనీ విశాలంగా ఎక్కువ ఉండాల. ఇది కంపౌండ్ మీదకి ఎక్కచ్చు, ఇది కంపౌండ్ కంటే లోపలికి ఉండాల. తుగ్గుండి ఇడిస్తే ఈ దారానికి, తుగ్గుండు దారానికి కంపౌండ్కి మధ్యలో ఖాళీ స్థలం ఏర్పడాల. ఇది ఈ వైపు తూర్పు వైపు ఇట్లా ఉండొచ్చు. నేను ఈ మధ్య ఇది కొన్ని ఇళ్ళలో చూసినాను కర్ణాటకలో. ఇది ఏం చేస్తా ఉన్నారంటే నైరుతి వైపు మాత్రమే బాల్కనీ ఇస్తున్నారండి. ఇది ఎందుకు ఇస్తున్నారంటే వ్యూ చూసేందుకు. ఇక్కడ ఇదేమో వాయువ్యంలో డోర్ ఇస్తారు ఈ బెడ్రూమ్కి, నైరుతి బెడ్రూమ్కి వాయువ్యంలో డోర్ ఇచ్చేసి, వాయువ్యంలో డోర్ ఇస్తే ఇది ఏమవుతుందంటే పశ్చిమ వాయువ్యం అని ఈ నైరుతి బెడ్రూమ్లో పశ్చిమ వాయువ్యం నడక అనుకుంటారు. కానీ ఇంటికి అంతా తీసుకుంటే ఇది వచ్చేసి నైరుతిలో పడినట్లయితుందండి ద్వారము. అప్పుడు ఏమవుతుందంటే ఇంటికి మొత్తం నిర్మాణానికి నైరుతి పెరిగి పశ్చిమ నైరుతి పెరిగి పశ్చిమ నైరుతి నడక అవుతుందండి ఈ డోరు. ఈ డోర్ వేయకూడదండి. నైరుతి గదికి ఒక ద్వారం మాత్రమే ఉండాలి. అది తూర్పుగా కానీ ఉత్తరంగా కానీ మన వీలుని బట్టి, మన ప్లానింగ్ బట్టి సెట్ చేసుకోవాలా, గదుల అమరికను బట్టి. ఇక్కడ పడమర వైపు కానీ దక్షిణ వైపు కానీ నైరుతి గదికి ద్వారం ఇరాదు. ఈ బాల్కనీ కూడా నైరుతిలో మాత్రమే పెట్టరాదండి. పెడితే ఇట్లా ఆగ్నేయం వరకు పెట్టాలా.